Manipur C M Biren Singh రాజీనామా. గత కొంతకాలంగా Manipur లో కొనసాగుతున్న అల్లర్లు, బీరేన్ సింగ్ పాలనపై పలువురు విమర్శలు. ఎట్టకేలకు Manipur గవర్నర్ Manipur సీఎం అయితే రిజైన్ చేశాడండి. ఎన్ని అల్లర్లు ఎన్ని అల్లర్లు వామ్మో. Manipur లో కొన్ని నెలలుగా కొనసాగుతున్న అల్లర్ల నేపథ్యంలో తీవ్ర విమర్శలను ఎదుర్కొంటున్న సీఎం బీరేన్ సింగ్ తన పదవికి రాజీనామా చేశారు. గవర్నర్ అజయ్ కుమార్ భల్లాను కలిసి తనతో పాటు మంత్రివర్గం అంతా రాజీనామా లే చేస్తున్నట్టు లేఖ గవర్నర్కు ఆమోదించారు. ఆదివారం ఉదయం ఢిల్లీ వెళ్లిన బీరేన్ సింగ్ బీజేపీ అధ్యక్షుడు నడ్డా, కేంద్ర మంత్రి అమిత్ షాలతో భేటీ అయ్యారు. అనంతరం ఇంఫాల్ చేసుకొని ఇంఫాల్ చేరుకొని సాయంత్రం రాజీనామా చేశారు. సోమవారం నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వంపై అవిశ్వాసం పెట్టాలని విపక్ష కాంగ్రెస్ నిర్ణయించిన తరుణంలో దానికి అవకాశం ఇవ్వని రీతిలో ఈ కీలక పరిణామం చోటు చేసుకుంది. సీఎం రాజీనామాతో ఈ సమావేశాలు చెల్లవని గవర్నర్ ఆదివారం రాత్రి విడిగా ఉత్తర్వులు జారీ చేశారు. జాతుల వైరంతో రెండు వేల ఇరవై ఇరవై మూడు మే నుంచి Manipur లో చెలరేగిన అల్లర్లో రెండు వందల యాభై మందికి పైగా ప్రాణాలు కోల్పోగా కొన్ని వేల మంది నిరాశ్రయులయ్యారు. సింగ్ ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నారని, ఆయన రాజీనామా చేయాలని విపక్షాలతో పాటు సొంత పార్టీ నుంచి కూడా డిమాండ్లు వచ్చాయి. విశ్వాస పరీక్ష జరిగితే సొంత ఎమ్మెల్యేలు విప్ను ధిక్కరించే సూచనలు ఉండడంతో అధిష్టానం అప్రమత్తమైంది. హింస వెనుక ముఖ్యమంత్రి హస్తం ఉందనే ఆడియో ఇటీవల లీక్ అయ్యాయి. ఇవి ఎంత సరైనవో ఫోరెన్సిక్ నివేదికను సీల్డ్ కవర్లో సమర్పించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇప్పటికే ఆలస్యమైంది అంటున్నాను నేను ఖర్గే. రాజీనామా ఇప్పటికే చాలా ఆలస్యమైందని, Manipur లో కల్లోలానికి ప్రధాని మోడీ అసలు బాధ్యుడని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. Manipur మోదీ మరిచిపోయారని, విదేశీ పర్యటనలు చేసి ఆయన రాష్ట్రానికి వచ్చే తీరిక మాత్రం లేదని విమర్శించారు. Manipur ని రాజకీయం చేయకండి, అక్కడ గొడవలు జరుగుతున్న మాట వాస్తవమే. ఏ విధంగా గొడవలు పరిరక్షించుకోవాలి, ఏ విధంగా గొడవలు ఆపుకోవాలో చూసుకోవాలి, కానీ గొడవలు పెంచే విధంగా అయితే వెళ్ళకూడదు. చాలా మంచిది కాదు ఇది, ఎవరికి మంచిది కాదు ఇది.